ఆ టాలీవుడ్ టాప్ డైరెక్టర్ నిన్న లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డిని కలిశారా? ఆ టాలీవుడ్ టాప్ డైరెక్టర్కి చిరంజీవి వార్నింగ్ ఇచ్చారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir hi sir.
Hello Krishna.
Sir, ఆ టాలీవుడ్ టాప్ డైరెక్టర్ అంటే vv vinayak నిన్న లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డిని కలిశారని, నిన్న జగన్మోహన్ రెడ్డిని కలిసిన వివి వినాయక్కి చిరంజీవి గారు వార్నింగ్ ఇచ్చారంటూ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది సార్. ఏంటి ఆ వార్తలో వాస్తవం ఉందా? నిజంగానే చిరంజీవి గారు vv vinayak గారి మీద సీరియస్ అయ్యారా? వార్నింగ్ ఇచ్చారా? అసలు నిజంగా vv vinayak లోటస్ పాండ్లో నిన్న జగన్మోహన్ రెడ్డిని కలిశారా? తెర వెనక ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు సార్?
ఇదంతా సోషల్ మీడియాలో స్పెక్యులేట్ అవుతున్నటువంటి news first of all.
Okay
So ఈ సోషల్ మీడియా న్యూస్ని ఎంతవరకు నమ్మొచ్చు అనే దాని మీద కనుక మనం విశ్లేషణ చేసుకుంటే వివి వినాయక్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్రోచ్ అయిన మాట వాస్తవం.
ఓకే
అయితే లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డిని కలిశాడు అనేది అబద్ధం.
ఓకే
తర్వాత చిరంజీవి ఫోన్ చేసి vv vinayak వార్నింగ్ ఇచ్చాడు అనేది కూడా అంతే అబద్ధం. కాకపోతే వివి వినాయక్ని రాజకీయాల్లోకి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం మాత్రం చాలా సీరియస్గా జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రయత్నం చేస్తుంది. దానికి సంబంధించి ఒక ఇద్దరు దూతలకి ఆ మొత్తం ఆపరేషన్ని అప్పచెప్పారు, ఆ టాస్క్ని అప్పచెప్పారు.
ఓకే.
ఎవరెవరికి ఆ ఇద్దరికి టాస్క్ని అప్పచెప్పారు అని అంటే కొడాలి వెంకటేశ్వర, కొడాలి నాని, అలాగే వల్లభనేని వంశీ, వీళ్ళిద్దరూ ప్రొడ్యూసర్స్.
Nani, అవును,
వీళ్ళిద్దరూ ప్రొడ్యూసర్స్గా ఉన్నప్పుడు, నిర్మాతగా ఉన్నప్పుడు ఒక సినిమా తీశారు, జూనియర్ ఎన్టీఆర్ అదుర్స్ సినిమా తీశారు.
అదుర్స్,
సో అంతకుముందు కూడా కొన్ని సినిమాలు తీశారు.
అవును.
వీళ్ళకి మంచి స్నేహం ఉంది. ప్లస్ vv vinayak టాలీవుడ్లో అందరితోటి కూడా స్నేహభావంతో ఉంటాడు, అందరి వాడిగా ఉంటారు, వివాద రహితునిగా ఉంటూ ఉంటారు. కాబట్టి vv vinayak అవసరం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించి ఆ టాస్క్ని వీళ్ళకి అప్పచెప్పారు అనేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గాల్లో నడుస్తున్నటువంటి ఒక పెద్ద చర్చ. ఎందుకు vv vinayak మీదనే కాన్సన్ట్రేషన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని అంటే, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఓట్ బ్యాంక్ని చీల్చేదానికి, పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఫాలోయింగ్ని తగ్గించేదానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలని జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా వివి వినాయక్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చినందువల్ల కాపు సామాజిక వర్గం ఓట్లు చీలిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక బలమైనటువంటి కాపు సామాజిక వర్గం లీడర్గా వివి వినాయక్ని తీర్చిదిద్దడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది అనేది తాజాగా వినిపిస్తున్నటువంటి ఒక న్యూస్. సో vv vinayak అందుకు అంగీకరిస్తారా అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన అంగీకరించేటువంటి అవకాశం ఉందనేది కూడా టాలీవుడ్లో వినిపిస్తున్నటువంటి మాట.
ఒకవేళ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఎక్కడి నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఉంది అని అంటే కాకినాడ నుంచి లేదా ఏలూరు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అనే దాకా వెళ్ళింది న్యూస్. సో ఏలూరు నుంచి ఆయన సొంత ప్రాంతం కాబట్టి ఏలూరు నుంచి ఆయన ఎంపీగా పోటీ చేస్తారనేది ఒకటి వినిపిస్తుంది. లేదు సామాజిక వర్గ ఈక్వేషన్కి జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తుంటారు కాబట్టి ఆ కోణం నుంచి చూస్తే కాకినాడ నుంచి vv vinayak ని ఎంపీగా పోటీ చేయించేటువంటి అవకాశం ఉంది అనేది వినిపిస్తుంది.
సార్, అంత సత్తా vv vinayak లో ఉందా? అంత ప్రభావం ఆయన ysrcp మీద చూపించగలడా vv vinayak అంటే ఏం చెప్తారు?
మొత్తం సర్వేలు చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి అన్ని మార్పులు చేస్తున్నాడు కదా. ఈ సర్వేల క్రమంలో సామాజిక ఈక్వేషన్లు ప్రధానంగా తీసుకుంటున్నారు.
అంటే పవన్ కళ్యాణ్కి ధీటుగా నిలబడగలడా vv vinayak ఆ సామాజిక వర్గ ఈక్వేషన్లో కూడా? అంటే
ఒక్క vv vinayak కాదు కదా, పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి 10%, 7%, 8% పర్సంటేజ్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో గతంలో 4% ఉంది, ఇప్పుడు మాది పెరిగిందని చెప్పి అంటున్నారు జనసేన. ఒక 10% మ్యాక్సిమం. ఈ 10% ఓట్ బ్యాంక్ని చీల్చుకోవాలంటే ఒక vv vinayak కాదు కదా, ముద్రగడ పద్మనాభం ఒకవైపు ఉన్నారు, వంగవీటి రాధా ఉన్నారు, వంగవీటి రాధా కోసం ట్రై చేస్తున్నారు. అలాగే ఇప్పుడు vv vinayak, ఇట్టా కొంతమంది కాపు సామాజిక వర్గంలో ఉండేటువంటి బలమైనటువంటి లీడర్లు, ఆయా రంగాల్లో గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకుంటే కనుక డెఫినెట్గా ఈ 10% ఓట్ బ్యాంకులు కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంకు చీలిపోయేటువంటి అవకాశం
ఓకే, గతంలో మనం విశ్లేషించుకున్నాం జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టిన నేపథ్యంలో దాని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందంటూ కూడా ఒక వార్త
ఉందని. ఆ తర్వాత ఇప్పుడు ఆయన ఆ పార్టీని విలీనం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినా ఆశ్చర్యపోవసలే జేడీ లక్ష్మీనారాయణ.
ఓకే.
సో కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఏదైనా సాధ్యం. మనం ఎప్పుడు ఏది జరిగిద్దో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ జరుగుతున్నటువంటి పరిణామాలను మాత్రం మనం విశ్లేషించుకోగలం. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ముద్రగడ పద్మనాభాన్ని పోటీ చేయడానికి సిద్ధపడుతున్నారు. పవన్ కళ్యాణ్ పోటీ చేసేటువంటి కాన్స్టిట్యున్సీలు ఏమేమి ఉన్నాయి? పిఠాపురం సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. పిఠాపురంలో పోటీ చేస్తే ఆయన ఓడించడానికి ముద్రగడ పద్మనాభాన్ని రంగంలో దించడానికి రెడీగా ఉంది.
కానీ ముద్రగడ పద్మనాభం గారికి ఇప్పుడు కాపుల్లో అంత ప్రాధాన్యత ఉందంటారా?
ఒక కాపు నాయకుడిగా కాపు జాతికి ఎంతో కొంత న్యాయం చేసినటువంటి వాళ్ళు, కాపు జాతికి గుర్తింపు తెచ్చినటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారంటే ముద్రగడ పద్మనాభం. ఆ తర్వాత లిస్టులో పవన్ కళ్యాణ్ వస్తారు. పవన్ కళ్యాణ్ ఏం చేశాడు అసలు కాపులకి? పవన్ కళ్యాణ్ ఏం చేయలేదు కదా, పార్టీ పెట్టాడు ఆయన. అంతకుముందు ప్రజారాజ్యం పెట్టారు, దాన్ని కాంగ్రెస్ పార్టీకి విలీనం చేసేసారు. దానివల్ల లబ్ధి పొందింది ఎవరు? మెగా ఫ్యామిలీ లబ్ధి పొందింది. కాపు జాతికి ఏమన్నా వచ్చిందా? కాపు కులానికి ఏమన్నా వచ్చిందా? సామాజిక వర్గానికి ఏం రాలేదు కదా. ఇప్పుడు జనసేన పార్టీ
అంటే కాపులు ముద్రగడని విస్మరించారు అంటూ కూడా కొన్ని కథనాలు వస్తున్నాయి కదా.
ఇప్పుడు విస్మరించారని చెప్పి అది విపక్షాలు చెప్తున్నాయి.
విపక్షాలు ఎప్పుడూ ఆరోపణలు చేస్తూ ఉంటాయి. ముద్రగడ పద్మనాభం కానీ లేదంటే మరొక కాపు సామాజిక వర్గం నేత ఉన్నారు, ఆయన లెటర్ రాస్తుంటాడు ఎప్పటికప్పుడు. ఆయన వాళ్ళకి హరిరామ జోగయ్య కానీ వీళ్ళందరూ కాపు సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
హరిరామ జోగయ్య.
వాళ్ళకు ఉండే గుర్తింపు వాళ్ళకు ఉంటుంది. పవన్ కళ్యాణ్ వచ్చినంత మాత్రాన పొలోమని కాపు సామాజిక వర్గం మొత్తం పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళరు. అంటే అక్కడ డివిజన్స్ వస్తాయి. డివిజన్స్ తీసుకురావడమే ప్రధానమైన లక్ష్యం జగన్మోహన్ రెడ్డికి. అందులో భాగంగా వివి వినాయక్ని క్యాచ్ చేశారు.
ఓకే.
వివి వినాయక్ని క్యాచ్ చేసి వివి వినాయక్ని ఇప్పుడు అక్కడ కనుక రంగంలో దింపితే ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ చీలిపోయేటువంటి అవకాశం ఉంది. పైగా సినిమా గ్లామర్ ఉంటుంది వివి వినాయక్కి. ప్లస్ అందరు వాడు వివాదాస్పద వ్యక్తి కాదు. పవన్ కళ్యాణ్ వివాదాస్పద వ్యక్తి, వివాదాస్పద రాజకీయవేత్త. కాబట్టి vv vinayak వివాద రహితంగా అందరికీ అందరి వాడిగా గుర్తింపు ఉంది ఆయనకి. ప్లస్ ఆయన డైరెక్టర్గా అనేకమైన పరిచయాలు ఉన్నాయి.
అవును.
సో కాబట్టి అన్ని కోణాల నుంచి ఆలోచించిన తర్వాత vv vinayak మీద ఆపరేషన్ కొనసాగిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో కాబట్టి ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకున్నటువంటి అవకాశం ఉంది.
ఓకే.
సో ఆ విషయం తెలుసుకున్నటువంటి చిరంజీవి తన తమ్ముడు కాదు, దాసనారాయణ తర్వాత అంత పెద్ద తరహాలో ఉండేటువంటి హీరో చిరంజీవి. సో అంత చీప్గా వ్యవహరించడని నేను అనుకుంటున్నాను. అది కేవలం గాసిప్ అనుకుంటున్నా, సోషల్ మీడియాలో వచ్చినటువంటి గాసిప్.
ఓకే.
ఇంకా లోటస్ పాండ్లో కలిశాడు vv vinayak అంటే బహుశా నేను అనుకుంటున్నా లోటస్ పాండ్లో కలిసి ఉంటాడా అని అంటే దానికి సంబంధించి విజువల్ వచ్చిండేది, ఒకవేళ కలిసినట్టయితే ఫోటో అయినా వచ్చిండేది.
ఓకే.
కాకపోతే టచ్లో అయితే ఉన్నారనేది మాత్రం మనం కన్ఫర్మ్ చేయొచ్చు, కానీ కాదు. దాసనారాయణ తర్వాత అంత పెద్ద తరహాలో ఉండేటువంటి హీరో చిరంజీవి. సో అంత చీప్గా వ్యవహరించడని నేను అనుకుంటున్నాను. అది కేవలం గాసిప్ అనుకుంటున్నా, సోషల్ మీడియాలో వచ్చినటువంటి గాసిప్.
ఓకే.
ఇంకా లోటస్ పాండ్లో కలిశాడు vv vinayak అంటే బహుశా నేను అనుకుంటున్నా లోటస్ పాండ్లో కలిసి ఉంటాడా అని అంటే దానికి సంబంధించి విజువల్ వచ్చిండేది, ఒకవేళ కలిసినట్టయితే ఫోటో అయినా వచ్చిండేది.
ఓకే.
కాకపోతే టచ్లో అయితే ఉన్నారనేది మాత్రం మనం కన్ఫర్మ్ చేయొచ్చు, కానీ vv vinayak లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన సందర్భంగా కలిశాడు అని అంటే మనం దాన్ని నిర్ధారించలేం.